Hello friends, welcome to housemate. ఈరోజు సేల్కి వచ్చిన ఒక డూప్లెక్స్ హౌస్కి సంబంధించిన వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ ఇంటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే మా ఈ వీడియోని పూర్తిగా చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈరోజు ఇదేనండి ఈరోజు మనకి సేల్కి వచ్చిన డూప్లెక్స్ హౌస్ అండి. ఇది ఇంటి ముందు వచ్చేసి ముప్పై అడుగుల సిమెంట్ రోడ్డు ఉందండి. మరియు ఈ చుట్టుపక్కల మొత్తం హౌసెస్ ఏ ఉన్నాయండి. ఎక్కడో మారుమూల తీసుకెళ్ళి కట్టిన హౌస్ కాదండి ఇది, మొత్తం ఇల్లు అండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీరే ఇళ్ళ మధ్యలో ఉన్న ఇల్లు అండి ఇది. మరియు ఇది మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఉన్న హౌస్ అండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. వాకబుల్, మీరు బస్సు దిగి ఇంటికి నడిచి వచ్చేసేయచ్చండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా జూమ్ చేసి, అదేనండి మెయిన్ రోడ్డు. ఇది వచ్చేసి ఇంటి అవుట్లుక్ అండి. మరియు ఇంటి లోపల కూడా అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది డూప్లెక్స్ హౌస్, వెస్ట్ ఫేసింగ్కి సంబంధించిన డూప్లెక్స్ హౌస్. లోపల అసలు వర్క్ స్టైల్ కానీ ఆ క్వాలిటీ పరంగా కానీ అసలు చాలా బ్యూటిఫుల్గా అయితే వర్క్ చేశారండి. క్వాలిటీ పరంగా ఎటువంటి కాంప్రమైజ్ అవ్వని బిల్డర్స్ అండి వీళ్ళు. మెయిన్ గేట్ ఓపెన్ చేసుకుని లోపలికి వస్తే ఇక్కడ ఏదైనా చైర్స్ వేసుకొని సిట్అవుట్ లాగా కూర్చోడానికి చేశారండి ఇది. మరియు ఇటువైపు వచ్చేసి వరసందండి ఇది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది సెక్యూరిటీ పర్పస్గా అయితే గ్రిల్స్ చాలా బాగా ప్రొవైడ్ చేశారండి. అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి ఇంట్లోకి వెళ్ళటానికి మెయిన్ డోర్ అండి. విత్ మస్కిటో డోర్ కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు. ఈ డోర్ వచ్చేసి టేక్ వుడ్తో ప్రొవైడ్ చేశారండి. డిజైన్ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇప్పుడు మనం ఇంట్లోకి హాల్లోకి ఎంట్రన్స్ అవుతున్నామండి. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన హాలు. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం వచ్చేసి మార్బుల్ ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది టీవీ యూనిట్. ఇది వచ్చేసి fall ceiling with L E D lights. First ఫ్లోర్కి వెళ్ళడానికి మెట్లకి చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారో. ఇవి ల్యాండింగ్ లైట్స్ అసలు ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్ మీరే ఒకసారి. మరియు మెట్లకి సపోర్టుగా ఇచ్చే స్టీల్ రైలింగ్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ప్రొవైడ్ చేశారండి. ఈ టీవీ యూనిట్కి పక్కనే ఒక షెల్ఫ్ లాగా ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుందండి ఇక్కడ. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఈ ఫ్లోర్లో ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్ అండి ఇది. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న bedroom. Fall ceiling, L E D lights, కప్బోర్డ్స్కి doors అయితే స్లైడింగ్ టైప్ డోర్స్ ఇచ్చారండి. ఇవి వచ్చేసి స్లైడర్స్.
ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ అండి. దీంట్లో కొంచెం చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. ఆ బేషన్ ఒకటి బిగించాలి. మిగతా వర్క్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. సెవెన్ ఫీట్ హైట్స్లో టైల్స్ ప్రొవైడ్ చేశారు. షవరు మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఆ చిన్న చిన్న బేషన్స్ అవి మాత్రం బిగించాలండి. ఈ బెడ్రూమ్ నుంచి చూడండి ఫ్రెండ్స్, హాల్ అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆ లైటింగు, ఆ వర్క్ స్టైలు అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇప్పుడు మనం కిచెన్లోకి ఎంట్రన్స్ అవుతున్నామండి. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన కిచెన్. కిచెన్ రూమ్ కూడా చూడండి ఎంత పెద్దగా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్, చాలా పెద్దదండి. With fall ceiling, L E D lights, cupboards చూడండి, ఇవి మొత్తం కబ్బోర్డ్స్ అండి. ఇది వచ్చేసి కిచెన్లో ఉన్న ప్లాట్ఫామ్ అండి. గ్రానైట్తో ప్రొవైడ్ చేశారు, బ్లాక్ కలర్ గ్రానైట్తో. ఇవి మొత్తం స్టోరేజ్ బాక్సులు అండి. కిచెన్ రూమ్కి సంబంధించిన స్టోరేజ్ బాక్సులు ఇవి. ఇది ఒక చిన్న పూజ గదిలాగా ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం ఇంటి బ్యాక్ సైడ్లోకి వెళ్తున్నామండి. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన బ్యాక్ సైడ్ ఏరియా. వెంటిలేషన్ పరంగా, వాస్తు పరంగా అసలు ఎటువంటి డోకా లేకుండా ప్రొవైడ్ చేశారండి మనకి ఇక్కడ మొత్తం. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళబోతున్నామండి. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా Narasaraopet లో అందుబాటులో ఉందండి. దీని కొలతలు వచ్చేసి ఇరవై ఇంటూ యాభై, రెండు మూడు సెంట్లకి కొంచెం ఎక్కువ వస్తుందండి ఈ ఇల్లు. దీని కాస్ట్ వచ్చేసి అరవై ఏడు లక్షల రూపాయలుగా చెప్తున్నారు. ఫైనల్ రేట్ అయితే కాదు, మీకు ఇల్లు నచ్చితే రేటు మళ్ళీ మాట్లాడవచ్చు. మనం డైరెక్ట్గా బిల్డర్తో మీకు సిట్టింగ్ ఏర్పాటు చేస్తానండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లోకి ఎంట్రన్స్ అయ్యాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో మెట్లు ఉన్న ఏరియా అండి. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో బెడ్రూమ్స్, అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే చాలా పెద్ద సైజెస్ అయితే వచ్చినాయండి మనకి. ఇది చూడండి ఫ్రెండ్స్, అది ఈ బెడ్రూమ్ ఎంత పెద్దగా వచ్చిందో. Fall ceiling, L E D lights L E D lights కూడా ప్రొవైడ్ చేశారు. ఇవి వచ్చేసి కబ్బోర్డ్స్ అండి. అసలు కబ్బోర్డ్స్ వర్క్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ప్రొవైడ్ చేశారో మనకి. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇక్కడ చిన్న బాల్కనీ లాగా ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనం ఏదైనా చైర్స్ అవి వేసుకొని కొంచెం ఈవినింగ్ పూట సిట్అవుట్ లాగా పెట్టుకోవచ్చండి. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్. వర్క్ స్టైల్ అయితే చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత అఫీషియల్గా ఉందో. సెవెన్ ఫీట్ హైట్స్లో టైల్స్ ప్రొవైడ్ చేశారు. వర్క్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయిందండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. దీంట్లో కూడా చూడండి ఫ్రెండ్స్, బాత్రూమ్స్ ఎంత పెద్ద సైజెస్ వచ్చినాయో.
బాత్రూమ్ సైజెస్ చాలా పెద్దగా వచ్చినాయండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది cupboards, fall ceiling with L E D lights. First ఫ్లోర్లో మొత్తం టైల్స్ ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్ అయితేనేమో మార్బుల్స్ ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం టైల్స్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. మళ్ళీ మనం ఇంటి పైకి వెళ్ళటానికి ఇక్కడ మెట్లు ప్రొవైడ్ చేశారు బ్యాక్ సైడ్ నుంచి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుందండి హౌస్. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, అదే మెయిన్ రోడ్ అండి. వాస్తుపరంగా మరియు క్వాలిటీ పరంగా అయితే ఈ బిల్డర్స్ దగ్గర ఎటువంటి అనుమానం అవసరం లేదండి మనకి. ఈ ఇల్లు కనుక మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి friends. Thank you for watching friends.